ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడి 3 ఏళ్ళు అయిపోయింది. Andhra Pradesh విభజనకి ముందు కాంగ్రెస్ పార్టీ పాలసీ ఒకటే. బ్రిటిష్కి సంబంధించినటువంటి నాయకుడు ఏఓ హ్యూమ్ ప్రారంభించినటువంటిది 1885 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళ నుంచి ఇండియన్స్కి అయితే వచ్చింది. కాకపోతే సిద్ధాంతం పరంగా మాత్రం విభజించి పాలించు అనేటువంటి సిద్ధాంతం నుంచి మాత్రం బయటపడలేకపోయింది. అందులో భాగంగానే చాలా ప్రాంతాల్లో మొదట తాము చేసినటువంటి తప్పులకి తామే పరిష్కారం చూపెట్టడం, అది ఎలా అంటే విభజించడం. ఈ సిస్టంతోనే ముందుకొచ్చి చాలా చోట్ల సక్సెస్ అయింది. అదే విషయాన్ని ఇక్కడ Andhra Pradesh లో కూడా ప్రయోగాత్మకంగా చేద్దామనుకుని విఫలమైంది. Andhra Pradesh లో ఉన్నటువంటి ప్రజలలో రెండు ప్రాంతాలుగా విడదీయడం కోసం విభజించి పాలించు నినాదాన్ని తీసుకొచ్చింది. అందులో భాగమే Telangana కి అన్యాయం జరిగిందన్నటువంటిది. Telangana ప్రాంతానికి అన్యాయం జరిగిందని మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీని అత్యధిక కాలం పాటు Andhra Pradesh లో పాలకులుగా ఉన్నటువంటి పార్టీ. మరి అన్యాయం జరిగితే ఆ రోజున Telangana ప్రజలకి ఉద్యోగాలు రాకపోవడానికి, లేదా Telangana ప్రజల ఉద్యోగాలు Andhra Pradesh లో ఉన్నటువంటి వాళ్ళు కొల్లగొట్టారనినో లేకపోతే తీసుకున్నారు అనేటువంటి పాయింట్కి, లేదా Andhra Pradesh కి సంబంధించినటువంటి నిధులు Telangana ప్రాంతానికి రాకుండా ఇక్కడ నిధులను అక్కడికి మళ్లించారనడానికి, ఇట్లాంటి ఆరోపణలన్నీ చేస్తూ 2009 నుంచి తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, దాన్ని సమర్థించినటువంటి అధిష్టానం చివరికి ఆయా తప్పులకి తాము కారణం కాదని చెప్పాలని అనుకుని అదే రాయి తమ నెత్తిని వేసుకునేటువంటి పరిస్థితి తెచ్చుకుంది. విభజించి పాలించడానికి కారణమైనటువంటి మూల సూత్రం తమ ఫెయిల్యూర్ని తామే వేరే వాళ్ళ మీదకు రుద్దాలనుకుంది. అందులో భాగంగా రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజల్ని రెచ్చగొట్టింది. అటుపక్కన ఆంధ్ర నేతలు అసలు ఎట్లా విడదీస్తారని మాట్లాడటం, ఇక్కడ Telangana ప్రాంతానికి సంబంధించినటువంటి నేతలు ఎలా విడతీయరని ప్రశ్నించడం, దోచుకుపోతారా అన్నటువంటి మాటలు మాట్లాడడం, ఇద్దరిలో ఒకరి మీద ఒకరిని ఆగ్రహాలు రగిలింపజేస్తే రెండు ప్రాంతాల్లోనూ తామే లబ్ధి పొందాలనుకుని బొక్కబోర్లా పడింది మాత్రం కాంగ్రెస్ పార్టీ. Andhra Pradesh లో కాంగ్రెస్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 6 లక్షల ఓట్లకు పరిమితమైంది. అదే సమయంలో Telangana ప్రాంతంలో కేవలం 20 సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ గతంలో వేసినటువంటి విభజించి పాలించు రివర్స్ అయ్యి తమ పార్టీనే పూర్తిగా దెబ్బతీసుకుంది. కానీ వాళ్ళు చేసినటువంటి పని వలన మాత్రం రెండు రాష్ట్రాలు లబ్ధి పొందినాయి. అందులో స్పష్టంగా Telangana ప్రాంతంలో శరవేగంగా జరుగుతున్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల పనులు కావచ్చు, ఇంకొకటి కొత్త కొత్త పథకాల ద్వారా వితంతువులకు కూడా 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం నుంచి, అంటే వితంతువులే కాకుండా ఒంటరి మహిళలకు ఎవరైతే భర్తల నుండి విడిపోయినటువంటి మహిళలకు కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం దగ్గర నుండి తీసుకుంటే షాదీ ముబారక్లు లేకపోతే కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు కావచ్చు, ఇంకొక పక్కన ప్రభుత్వం చేపట్టినటువంటి కొత్త తరహా స్కీమ్స్ అన్నిటి ద్వారా ఒక పక్కన మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ లాంటి పథకాలు కావచ్చు, ఇంకోవైపున కేసీఆర్ తీసుకున్నటువంటి కొన్ని కీలకమైనటువంటి చర్యలు, అందులో ఇంజనీరింగ్ కాలేజీలు లాంటి వాటిలో జరిగినటువంటి తప్పొప్పుల్ని సరిచేయడంతో పాటుగా గతంలో ఇబ్బడి ముబ్బడిగా అడ్డదిడ్డంగా జరిగినటువంటి విద్యా వ్యాపారం లాంటి వాటి నియంత్రణలో ఇంజనీరింగ్ కళాశాలలో మాత్రం సక్సెస్ అయ్యారు. అదే సమయంలో ఇంకా ఆకాంక్షలు అయితే చాలా బలంగా ఉన్నాయి. నిరుద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాలు అనేటువంటి నిరుద్యోగ సమస్యకు పరిష్కారం అనేటువంటి దాంట్లో మాత్రం ఇంకా చాలా మేరకు సాధించాల్సి ఉంది. ఇంకొక పక్కన పారిశ్రామికవేత్తలకు మాత్రం భరోసా ఇవ్వగలిగారు 24 గంటల కరెంట్ ఇవ్వడం ద్వారా, ఇంకొక పక్కన రైతులకు కూడా 9 గంటల పాటు విద్యుత్ ఇవ్వడం ద్వారా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం, వ్యవసాయ ఉత్పత్తులు పెద్ద ఎత్తున పెరిగినాయి అంటే ఇవన్నీ కూడా రాష్ట్ర విభజన ద్వారానే సాధ్యమైంది అన్నటువంటి నమ్మకాన్ని, దానికి అనుగుణమైనటువంటి విధాన క్రమాన్ని Telangana లో సాధించగలగడం ద్వారా సక్సెస్ అయింది. రాష్ట్ర విభజన Telangana ప్రాంతానికి ప్రయోజనమే. అదే సమయంలో Andhra Pradesh కి కూడా పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరింది. అందులో ప్రధానంగా అసలు ఎప్పుడు hyderabad కి వచ్చి మాత్రమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎత్తుక్కోవాల్సినటువంటి Andhra Pradesh కి సంబంధించినటువంటి ప్రజలకి ఈ రోజున అక్కడ ఇంకా పెద్ద ఎత్తున రాకపోవచ్చు కానీ ప్రారంభమైతే అయ్యింది. ఇంకొకటి రాజధాని విజయవాడకి చేరుకోవడం, Amaravathi కి చేరుకోవడం, రాజధానితో పాటుగా మొత్తం మంత్రివర్గంతో పాటు ప్రభుత్వ కార్యకలాపాలన్నీ అక్కడే జరగడం, ఇది ఒక కీలకమైనటువంటి పరిణామం. అది ఏనాడు ఊహించినటువంటిది, ఇది అనుకోని వరం ఆ ప్రాంతానికి. దానికి తోడుగా రాజధాని వచ్చిందంటే ఆటోమేటిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అటు పక్కన గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాల్లో అద్భుతంగా జరుగుతున్నటువంటి రోడ్ల విస్తరణతో పాటుగా మౌలిక వసతుల కల్పన అన్నటువంటిది కీలకమైనటువంటి అంశం. దానికి తోడు ఏళ్ల తరబడి వరదలతో అల్లల్లాడిపోయేటువంటి ప్రాంతాల్లో, ప్రత్యేకించి Amaravathi ప్రాంతంలో ఇప్పుడు ఏదైతే రాజధాని ఏరియాలో ఉన్నటువంటి కొండవీటి వాగు ప్రాంతంలో ఇబ్బంది పడుతూ ప్రతి ఏడాది కూడా వరదలు వచ్చినప్పుడు అల్లాడిపోయేటువంటి ప్రాంతంలో ఆ నీటిని డైవర్ట్ చేసేటువంటి పథకాలు, అట్లాగే ప్రతి 3-4 ఏళ్లకోసారి బుడమేరు ముంపుతో లక్షలాది కుటుంబాలు మునిగిపోయేటువంటి వాతావరణం నుంచి ఇప్పుడు అదే నీటిని సాగునీటికి డైవర్ట్ చేయడానికి అనుగుణమైనటువంటి పథకాలు తయారు చేసుకురావడం, ఇంకొకటి ఎప్పటి నుండినో కలగా మిగిలిపోయినటువంటి పోలవరం లాంటి ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తవడానికి అవకాశాలు ఏర్పడటం, ఇట్లాంటివన్నీ కూడా Andhra Pradesh లో అభివృద్ధికి కూడా పూర్తిగా అవకాశం వచ్చింది. ఇంకొకటి కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ ఈ రోజున Andhra Pradesh కి చేరుకుంటున్నటువంటి పరిస్థితి.
ప్రతి జిల్లాకి కూడా ఏదో రకమైనటువంటి ఒక కేంద్ర పథకం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సంస్థ, యూనివర్సిటీనో వెలుస్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా Andhra Pradesh కి కూడా గత 60-70 ఏళ్లలో జరగనటువంటి అభివృద్ధి ఇప్పుడు శరవేగంగా జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర విభజన ద్వారా రెండు రాష్ట్రాలు కూడా లబ్ధి పొందుతున్నాయి, అటు Andhra Pradesh కావచ్చు, Telangana కావచ్చు. కానీ ఈ రెండిటిని ఇలా విడదీయడానికి తను అనుసరించినటువంటి వ్యూహంలో తనే సమాధి అయిపోయింది మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కోలుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఏ మేరకు సక్సెస్ అవుతుంది అన్నది పక్కన పెడితే ఇరు ప్రాంతాల్లో మాత్రం సెంటిమెంట్లు మరింతగా రాజుకున్నాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఈ రోజున Telangana ఆంధ్ర ప్రాంత ప్రజలతో పాటు నేతలతో పాటు ప్రజలు కూడా ఈ రోజున సెంటిమెంటల్గా ఫీల్ అయిపోతున్నారు. మా ప్రాంతం, మా రాష్ట్రం, మా అభివృద్ధి అవతల ఉన్నటువంటి రాష్ట్రం కంటే మేము ఎక్కువ జరగాలనేటువంటి ఈ పోటీ కూడా మంచి పరిణామమే. ఇదే పోటీ ఇలాగే కొనసాగితే మాత్రం రానున్న 5-6 సంవత్సరాలు అంటే 2019 పక్కన పెడితే 2024కి దేశంలోనే అద్భుతమైనటువంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాలకి ఈ రెండు ఉంటాయంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.